అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను మా పాప కన్న కల, మా కలని నెరవేర్చిన ఈరోజు ఫుల్ Vlog అనేది మీతో షేర్ చేస్తున్నానండి. ఇది మీకు ఎవరైనా చూస్తారు, అలాగే నాకు ఒక మెమరీగా ఉంటుందని వీడియోనైతే అప్లోడ్ చేస్తున్నాను. మా పాప కాన్వొకేషన్ డేకి అయితే నేను, మా వారు, మా బాబు, మా అమ్మగారు, నాన్నగారు, తమ్ముడు, తమ్ముడు భార్య, బాబు, వాళ్ళ బాబు అనేది బయలుదేరామండి. నైట్ 3:20. ఇక వెళ్ళే జర్నీ అనేది నేను చూపిస్తూ నేను కొన్ని విషయాలు తెలియజేయాలనుకుంటున్నాను. మా పాప మా బాబు అనేది చిన్నప్పటి నుంచి కూడా మేము చెన్నైలో ఉండేటప్పుడు నార్మల్ స్కూలే జాయిన్ చేసాము. ఆ తర్వాత మా సొంతూరు వెళ్ళినా కూడా అక్కడ కూడా నార్మల్ స్కూలే. శ్రీ చైతన్య, నారాయణ ఇవన్నీ వచ్చినా కూడా వాళ్ళ నాన్నగారు చదువుకునే వాళ్ళు ఎక్కడైనా చదువుతారు అనే ఉద్దేశంతో ఎక్కడికి మార్చకుండా ఒకే స్కూల్లో అనేది 4th నుంచి 10th వరకు ఒక స్కూలే అనేది జాయిన్ చేశాము. ఇక తర్వాత ఇంటర్ వచ్చేసి Sri Chaitanya first year, second year, ఎందుకంటే స్టేట్ నుంచి అప్పుడే కొత్తగా మనకి సెంట్రల్ చేసేసారు నీట్, అందుకని ఇబ్బంది పడుతుందని చెప్పేసి శ్రీ చైతన్యలో విజయవాడలో జాయిన్ చేసాము హాస్టల్లో.
slow అనుకో, చీరలో పడుతుందమ్మ కాళ్ళు. ఎక్కుతుంది.
అక్కడ ఉండి 2 years చదివింది.
కొంచెం సరిపోతుంది.
అయితే తను అనుకున్నది రాలేదనమాట. అందుకని మళ్ళీ 1 year అనేది లాంగ్ టర్మ్ తీసుకుంది శ్రీ భవిష్యలో, అది కూడా విజయవాడే.
ఏసీ ఆన్ చేయండి, దానికి పోయింది బాగా.
ఏదైనా సరే మా వారు the best అందించాలనుకునేవారు. ఈ మూమెంట్ చూసారా, ఇది వచ్చేసి మీరే వినండి.
ఇక విన్నారు కదా, ఎంతైనా కూతురికి నాన్నంటే ప్రేమ ఉంటుంది, అందుకని సర్దుకుంటున్నాడు అనమాట. ఇంకా తర్వాత ఒక గ్రూప్ ఫోటో తీసుకున్నాము. అయితే ఇది ఎంత ఎక్కడ జరిగిందనే కదా మీకు డౌట్. ఇది విజయవాడ SNDC అంటే సుధా అండ్ నాగేశ్వర College లో జరిగిందండి. ఈ వీడియో చెప్తున్నప్పుడు కూడా నాకు చాలా ఎమోషనల్గా ఉంది. ఎందుకు అంటే మా పాప చిన్నప్పటి నుంచి కల అన్నమాట డాక్టర్ అవ్వాలని. అయితే ఇక అక్కడ నుంచి అయితే మేము కాన్వకేషన్ హాల్కి అయితే వచ్చేసి కూర్చున్నాము. వాళ్ళు స్నాక్స్ అది ప్రొవైడ్ చేశారు, అది తీసుకున్నాము. మేము ఎంత ఎగ్జైట్మెంట్గా ఉన్నామంటే ఎప్పుడు ఆ డిగ్రీ తీసుకుంటుందా అని చెప్పేసి. తను కూడా అంతే, అంటే 5 సంవత్సరాలు కాదండి, 8th నుంచి 7th నుంచి తన గోల్ అనేది డాక్టర్ అనమాట. అయితే MBBS రాలేదు, కాకపోయినా సరే డెంటల్ కూడా మంచి ఆపర్చునిటీస్, ఫ్యూచర్లో చాలా బ్రైట్ ఫ్యూచర్ ఉంటుందని చెప్పి మేము అనేది ఇందులో జాయిన్ చేసాము. ఎందుకంటే ఇది గవర్నమెంట్ సీట్ అండి. తను ఇయర్కి ఒక 12,000 మాత్రమే మేము ఫీ కట్టాము. హాస్టల్ ఫీజు అనేది ప్లస్ కట్టాము. 12,000 అంటే మనకి 5 ఇయర్స్కి 1 lakh రూపీతో అనేది డెంటల్ అయితే కంప్లీట్ చేసింది. తన కల కోరిక అనమాట. ఇకైతే మాకు ఎంత ఆనందం అనిపించిందంటే, పిల్లల్ని కంటాం కానీ వాళ్ళ తలరాతలు కనలేము అని పెద్దలు అంటూ ఉంటారు. కానీ నేను చిన్నప్పుడు అనుకునేదాన్ని డాక్టర్ అవ్వాలని చెప్పేసి. అయితే మా ఇంట్లో పరిస్థితుల కారణంగా నేను పెద్దదానిగా పుట్టడం అవ్వడం వల్ల నాకు త్వరగా పెళ్లి చేశారు. ఆ విషయం మా పాపకు చెప్పినప్పుడు మరి ఎందుకు భగవంతుడు సంకల్పమో తెలీదు, తనైతే ఇప్పుడు డాక్టర్ కె సాయి సుగుణ అయిపోయింది. చాలా సంతోషం అనిపించిందండి. అయితే పిల్లల్ని చిన్నప్పటి నుంచి చదివించడం, ఉదయం 5 గంటలు లేపడం, వాళ్ళ ప్రాసెస్ అంతా నేను చేశాను. కానీ 10th వరకు నేను చూసుకున్న, 10th తర్వాత నుంచి ఎక్కడికి వెళ్ళాలి, the best ఎక్కడ ఉంటుంది, ఎలా చదవాలి, ఏది బాగుంటుంది, కౌన్సిలింగ్ కూడా ఈవెన్ వాళ్ళ నాన్నగారు ముందు అంతా స్టడీ చేసి అదంతా ప్రాసెస్గా పెట్టుకొని జాయిన్ చేసేవారు అనమాట. ఏదైనా సరే వాళ్ళు మా బాబుకైనా సరే, మా బాబు NDA crack చేశాడు, అది మీకు అందరికీ తెలిసిందే. ఇద్దరు పిల్లలు కూడా వాళ్ళ కష్టంతో పైకి వచ్చారండి. మేము మినిమం నీడ్స్ అనేది పెట్టాం కానీ లక్షలు లక్షలు అయితే పెట్టి వాళ్ళిద్దరిని మేము చదివించలేదు. వాళ్ళ నాన్నగారు అంటారండి ఎప్పుడు అంటే, పిల్లల్ని వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళ స్వశక్తి మీద నిలబడే స్థాయికి మనం తీసుకువెళ్ళాలి కానీ వాళ్ళకి ఎక్కువ మనం కష్టపడి ఎలా పైకి రావాలో నేర్పిస్తే వాళ్ళు ప్రపంచంలో ఏ మూలకు వెళ్ళినా బతకగలరు అనే కాన్సెప్ట్ అండి వారిది. అందుకని పిల్లల్ని చిన్నప్పటి నుంచి కూడా చదువుల విషయంలో బాగా ఎంకరేజ్ చేసేవారు అనమాట. వాళ్ళు కూడా బడ్జెట్ తగ్గట్టు మా పరిస్థితులకు తగ్గట్టు చదువుకొని కష్టపడి అనేది పైకొచ్చారు. ఈ 5 సంవత్సరాల జర్నీ అనేది వాళ్ళకి చాలా ప్రీషియస్ కదా చదువుకునే పిల్లలందరికీ కూడా. ఇంకొక విషయం ఏంటంటే మా పాప డెంటల్లో ఫస్ట్ క్లాస్లో పాస్ అయిందండి. ఫస్ట్ క్లాస్ పెద్ద గొప్ప ఏంటి అని అనుకుంటున్నారా? ఎస్ఎన్డిసి College గురించి తెలిసిన వాళ్ళకైతే ఆ విషయం తెలుస్తుంది. అక్కడ అనేది చాలా స్ట్రిక్ట్ మార్క్స్ కూడా వేయరండి. అలాంటిది 5 years అంటే 4+1 హౌస్ సర్జన్ అది కూడా కంప్లీట్ చేసుకొని సక్సెస్ఫుల్గా ఫస్ట్ క్లాస్ తోటి పట్టా పట్టుకొని బయటకు వచ్చింది. ఎక్కడ కూడా 1 year కూడా వాళ్ళకి బ్యాక్లాగ్స్ అనేవి లేవు. ప్రతి ఇయర్ కూడా ఫస్ట్ క్లాస్లో పాస్ అవుతూ చాలా టాప్లో అనేది వచ్చిందండి. మాకు అది కూడా చాలా సంతోషం. ఈ రోజుల్లో పిల్లలు ఎలా ఉంటున్నారంటే నేను వేరేగా చెప్పవసరం లేదు, కానీ అందులో మినహాయింపు అని మా ఇద్దరు పిల్లల్ని మేము గర్వంగా చెప్పగలుగుతాము. ఎందుకంటే ఇప్పుడు పిల్లలు మాకు సెల్ ఫోన్స్ ఇంత కాస్ట్లీ కావాలి, డ్రెస్సెస్ కావాలి, ఇవి కావాలి, జల్సా ఖర్చులు, ఫ్రెండ్స్ అని తిరుగుతూ ఉంటారు కదా. మా పిల్లలిద్దరూ కూడా దానికి మినహాయింపేనండి. మేమేది కొంటామో మా పరిస్థితిని అర్థం చేసుకొని వాళ్ళు కూడా ప్రవర్తించి ఈరోజు ఈ స్థాయికి వచ్చారు. ఇప్పుడు యూజీ అయిపోయింది మా పాపది, పీజీ కూడా ప్రిపేర్ అవుతుంది. ఇక మా బాబుదైతే 2 years complete అయిపోయి ఈ థర్డ్ ఇయర్లోకి వచ్చేసాడు, ఎన్డీఏ కంప్లీట్ చేసుకొని. ఇక 2 years ఆగితే సబ్ లెఫ్టినెంట్ అయిపోతాడండి బాబు. మా పిల్లలిద్దరూ ఇంత సక్సెస్ని చూసారంటే దానికి తల్లిదండ్రులుగా మేము కూడా ఎంతో కొంత బాధ్యత వహించామని చెప్పాలి. మనం క్రమశిక్షణలో పిల్లల్ని పెంచి వాళ్ళని కష్టపడి, మనం కష్టపడితే ఏది అయినా సరే మనం సాధించగలుగుతాము అని మోటివేట్ చేస్తూ, మనం అందరిలోని ఒకలా ఉండకూడదు, మనం అందరిలో ఒకలా ఉండాలి, మనం ఒక సపరేట్ గుర్తింపు అనేది మనకు ఉండాలి అని చెప్తూ పెంచామన్నమాట. అదేవిధంగా ఇద్దరు ఒక సపరేట్ రూట్ని అయితే ఎంచుకున్నారని నేను చెప్పొచ్చు. పిల్లలు మా పాపనే కదండి, చాలా మంది పిల్లలు చక్కగా 5 years complete చేసుకొని కాన్వకేషన్ డే రోజు కలకల్లాడుతూ కనిపిస్తే మాకు నిజంగా కన్నులు పండుగగా అనిపించింది. ఇక మా నాన్నగారు అంటే మా పాప వాళ్ళ తాతగారు ఎంత ఆనందపడ్డారంటే, ఫస్ట్ మనవరాలు అనమాట మా ఇంట్లో, వాళ్ళ ఇంట్లో. ఇంకా తన మనవరాలు ఇంత గొప్పగా సాధించిందంటే వాళ్ళు చాలా ఆనందపడ్డారు. అందుకే ముఖ్యంగా వాళ్ళని తీసుకొని వెళ్ళాను. అయితే నానమ్మని తాతయ్యని తీసుకెళ్ళలేదేంటి అని అనుకోవచ్చు, వాళ్ళు లేరండి. అందుకని మా అమ్మగారిని నాన్నగారిని కూడా తీసుకొని వెళ్ళాను. The proud moment అంటే మాకు ఇదే అని చెప్పొచ్చు. ఇక తర్వాత వాళ్ళందరికీ కూడా ఈ విధంగా అన్ని సర్టిఫికేటు అలాగ అన్నీ అందించారనమాట.
వాడు చేస్తే చెప్పుకోడు అనమాట, చేస్తాను ఇలా చేసేస్తాను అలా చేస్తాను.
మాకైతే ఇంకా చాలా బాగా అనిపించింది. ఇది ఎప్పుడో నేను పెట్టుండాల్సింది కాన్వకేషన్ అది, కాకపోతే కొంచెం లేట్ అయింది. ఇక ఈ టైంలో అయితే మా వారు ఆనందం చూడాలి, నించోని క్లాప్స్ కొట్టేసి చాలా హ్యాపీ ఫీల్ అయ్యారనమాట. మా పాపకు కూడా అనిపించిందంట, కళ్ళంటి నీళ్ళు వచ్చాయంటే తనకు కూడా. ఎందుకంటే 5 years కలండి, 5 years plus ముందు ఒక 5 years, మొత్తం 10 years కళ చేతిలో నిలబడితే ఇంకా అది మనం చెప్పలేం కదా. ఇక తర్వాత కాన్వకేషన్ అయిపోయిన తర్వాత ఇలా తన మెమరీస్ అనమాట. ఇలా వాల్ అనేది 2019 బ్యాచ్ వాళ్ళ మెమరీస్ అన్ని కూడా ఒక వాల్లా తయారు చేసి పెట్టారు. అందులో మా పాప ఫొటోస్ చాలా ఉన్నాయి, నేను షార్ట్లో అనేది చూపించాను. ఇక అక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ గ్యాలరీ డే అని ఒక హాల్ ఉందండి, అక్కడికి వెళ్ళారు. ఇక్కడ ఏం చేస్తారా అని అనుకున్నాను, కాకపోతే అందరూ ఇలా పట్టుకొని ఫొటోస్ అయితే దిగారు పిల్లలందరూ కూడా. ఇక్కడికి ఇంకోటి ఏంటంటే వాళ్ళ సార్స్ అందరూ కూడా వచ్చారండి. వచ్చి ఫొటోస్ అది దిగడం చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఈ SNDC college అనేది మనకి గన్నవరం దగ్గర ఉందండి. మీరు చెప్తే నమ్మరు, జాయినింగ్ అప్పుడు మధ్య మధ్యలో వాళ్ళ నాన్నగారు వెళ్ళారు, కానీ నేను ఈ కాన్వకేషన్ డేకే వెళ్ళానండి. 5 yearsలో వాళ్ళ కాలేజ్కి ఈ టైంలోనే వెళ్ళాను. ఎప్పుడు ప్రతిసారి కూడా ఫస్ట్లో జాయిన్ చేసిన దగ్గర నుంచి తర్వాత నుంచి తనే వచ్చేయడం అనేది నేర్చుకుందనమాట. ఇక నాకు వెళ్ళాల్సిన పని లేదు, అమ్మ నువ్వు ఎప్పుడు వస్తావు ఎప్పుడు వస్తావు అని అడిగేది. వస్తాను వస్తానని చెప్పి లాస్ట్కి కాన్వకేషన్ డే వెళ్ళాను అనమాట. ఆ రోజే అడుగు పెట్టాను కాలేజ్లో. తను కూడా హ్యాపీగా ఫీల్ అయింది. ఇక ఫస్ట్లో అయితే కొంచెం కోప్పడిందండి, ఎందుకంటే మేము వెళ్ళడం కొంచెం లేట్ అయిపోయింది. తన కల ఏంటంటే కోటు నా చేత వేయించుకొని క్యాప్ వాళ్ళ నాన్నగారి చేత పెట్టించుకోవాలి అని కలతోటి ఒక కోరికతోటి అందరూ కాన్వకేషన్ హాల్కి వెళ్ళిపోయినా సరే మా కోసం వెయిట్ చేసింది అనమాట. దానివల్ల ఫస్ట్లో చూడండి నడుచుకొని వెళ్ళిపోతుంది కదా, కోపంతో వెళ్ళిపోతుంది అనమాట. ఇక తను బుజ్జగించి మళ్ళీ కారు ఎక్కించుకొని తీసుకొని వెళ్ళాము. కార్ అయితే సొంతం ఏం కాదండి, క్యాబే బుక్ చేసుకున్నాము, క్యాబ్ ద్వారానే వెళ్ళామన్నమాట. ఎందుకు క్యాబ్ బుక్ చేసుకున్నారక్క అని అంటే దానికి కూడా నేను చూపిస్తాను ఇప్పుడు నెక్స్ట్ వస్తుంది వీడియో, నెక్స్ట్ సెగ్మెంట్లో చూపిస్తాను నెక్స్ట్ లాస్ట్లో. ఇక తర్వాత వాళ్ళ సార్స్ కూడా చాలా మంచివారండి. మా పాపనైతే చాలా బాగా ఎంకరేజ్ చేసేవారు అనమాట. అయితే మా పాపకి కొంచెం కంగారు ఎక్కువ, అంటే చదివింది గుర్తుంటుందా మర్చిపోతానా, గుర్తుంటుందా మర్చిపోతానా, ఇదే ప్రాసెస్ అనమాట. ఏదైనా ఎగ్జామ్ వచ్చి బాగా రాయకపోతే మాత్రం చాలా ఫీల్ అయ్యి నాకు ఒక అరగంట సేపు దాని గురించి చెప్పేదండి. మేము అసలు వాళ్ళ నాన్నగారు కానీ నేను కానీ ఎప్పుడు కూడా ఫోన్ చేసినప్పుడు ఎగ్జామ్ అయినా కూడా మార్క్స్ ఎలా వచ్చాయి, ఏమి ఇన్ని తక్కువ వచ్చాయి, ఎందుకు ఇంకా ఎక్కువ మార్కులు తెచ్చుకోలేదు అని మీరు చెప్తే నమ్మరు. చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా మేము ఎప్పుడు కూడా ఆ క్వశ్చన్ వేసిందే లేదండి. ఎప్పుడు వాళ్ళు చెప్తున్నా కూడా టాపిక్ అనేది డైవర్ట్ చేసేవాళ్ళం. మరి ఆ విషయం కూడా వాళ్ళకి హెల్ప్ అవ్వచ్చు, ఎందుకంటే మేము ప్రెషర్ పెట్టలేదు పిల్లల మీద. మీరు చూస్ చేసుకున్న పాత్రలో మీరు కరెక్ట్గా వెళ్ళిపోతూ ఉండండి, మీరు కష్టపడండి, ఫలితం వస్తుంది అని చెప్పామే తప్పితే మేము ఎప్పుడూ కూడా మార్క్స్ గురించి ఫోర్స్ చేయడమో, ఎందుకు ఇంత తక్కువ వచ్చాయి అని అడగడమో ఎప్పుడూ లేదండి. అందుకే మా పాప అంటూ ఉంటుంది, వాళ్ళ పక్కన వాళ్ళ ఫ్రెండ్స్ పేరెంట్స్ ఫోన్ చేసి మార్క్స్ ఎందుకు ఇంత తక్కువ వచ్చాయి అంటే వాళ్ళు ఫోన్లో దగ్గరే ఫోన్ పట్టుకుని ఏడ్చేసేవారట. అప్పుడు తిను మాట్లాడినప్పుడు వాళ్ళు విన్నప్పుడు ఏంటి మీ పేరెంట్స్ మార్క్స్ తక్కువ వచ్చాయన్నా సరే ఏమీ అనట్లేదు, ఏమి అనరు ఏంటి అంటే, మా ఇద్దరు కూడా అమ్మా నాన్న ఎప్పుడు కూడా మమ్మల్ని మార్క్స్ గురించి ఫోర్స్ చేయరు, నెక్స్ట్ టైం బెటర్ లక్ అంటారు అంతే, అంతవరకు చెప్తారు తప్పితే ఎందుకు అని చెప్పేసి అంత హార్ష్గా అయితే మాతో ఎప్పుడు ఇంట్లో మార్క్స్ గురించి అనేది డిస్కషన్ వచ్చేది కాదండి. వాళ్ళు చెప్తే వినేవాళ్ళం, అంతేగాని మార్క్స్ అనేది ప్రయారిటీగా మేము తీసుకునే వాళ్ళం కాదు. అలా తీసుకోకపోవడం వల్ల వాళ్ళు ప్రెషర్ లేకపోవడం వల్లే వాళ్ళు కూల్గా చదువుకున్నారేమో అని అనిపిస్తుంది నాకు ఒక్కొక్కసారి. ఇప్పుడు పేరెంట్స్ అయితే అలా లేరు కదండి. ఒక్క మార్కు తక్కువ వచ్చి ఎందుకు పక్క వాళ్ళ మీద అంత తక్కువ మార్కులు వచ్చాయి, నువ్వు ఇంకా బాగా చదువు, ఇంకో గంట ఎక్కువసేపు చదువు, ఇలా మనం ప్రెషర్ పెట్టడమే చూసాము. కానీ ఇలాంటి మనం కూల్గా ఎప్పుడైతే ఉంటామో పిల్లలు కూడా చాలా బ్రైట్గా తయారవుతారు. వాళ్ళ మీద మెంటల్ టెన్షన్ ఉండదు అనమాట. రేపు ఉదయం ఎగ్జామ్ అవుతుందంటే అమ్మో మార్క్స్ రాకపోతే మా అమ్మ ఏమంటుంది నాన్న ఏమంటుందో అని ఈ టెన్షన్ తోటే ఉన్నవి మర్చిపోతుంటారు. కానీ ఎప్పుడు కూడా అలా జరగలేదు. మీకు ఇక్కడ ఒక విషయం చెప్పాలి. తిను ఎల్కేజీలోని యూకేజీలో ఉన్నప్పుడు అనుకుంటా, మేము చెన్నైలో ఉన్నప్పుడు ఆ ఫ్యాన్సీ డ్రెస్ కాంపిటీషన్ జరిగిందండి. అప్పుడు మరి నాకు ఎందుకు అనిపించిందో తెలీదు, డాక్టర్ గెటప్ అనేది వేయించాను. ఆ ఫోటో అనేది ఎక్కడో మిస్ అయిందండి. చాలా బాధపడ్డాము. ఈ ఫోన్ ఈ ట్రావెలింగ్లో అంటే హౌస్ షిఫ్టింగ్లో అనేది మిస్ అయిపోయింది అనమాట. అప్పుడే అనిపించిందో మరి భగవంతుడి సంకల్పమో తెలీదు, తను అనేది ఆ డాక్టర్ కోట్ వేసుకోవడం, డాక్టర్ కే సాయి సుగుణ అని తన నేమ్ ప్లేట్ చూపించినప్పుడు మేము ఎంత ఆనందపడ్డామంటే అంత ఆనందపడ్డామండి. ఇది ప్రతి ఒక్కరికి కల ఉంటుంది. కళని సాకారం చేసుకునే దిశగా మనం పయనించాలి. అలాగే ఇంట్లో పేరెంట్స్ కూడా అదే విధంగా సపోర్ట్ చేయాలండి. ఈ కాలేజ్లో అయితే మనకి వాళ్ళ తమ్ముడు చూడండి చూపిస్తున్నాడు అనమాట. ఫొటోస్ తీయడానికి అస్సలు ఒప్పుకోడండి, అందుకని ఎక్కువగా వాడి ఫొటోస్ అనేవి తీయను అనమాట. ఇక వాళ్ళిద్దరికీ ఫోన్ పట్టుకోమని ఇలా మాట్లాడుకుంటూ అనేది అయిపోయిన తర్వాత బయటకు వచ్చేటప్పుడు అయితే ఇలా వచ్చేసాము. ఇక అక్కడి నుంచి ఇంకా రూమ్కి వెళ్ళిపోయాము. రూమ్కి వెళ్ళిపోయిన తర్వాత ఈవినింగ్ అక్కడ కాన్వకేషన్ దగ్గర ఫొటోస్ అన్నీ చూపిస్తూ చాలా ఎగ్జైటింగ్గా ఈ ఫోటో ఇక్కడ తీసుకున్నామమ్మా, ఈ ఫోటో అక్కడ తీసుకున్నామమ్మా, ఈ ఫోటో ఈ ఇయర్లో తీసుకున్నామమ్మా, ఈ ఫోటో అక్కడ తీసుకున్నామమ్మా. మనకు తెలియదు కదండి, వాళ్ళు కాలేజ్లో ఉంటారు కాబట్టి వాళ్ళ మెమరీస్ వాళ్ళకే తెలుస్తాయి, మనకు తెలీదు. అయితే మాకు ఫొటోస్ పెట్టేది అమ్మ ఇలా అని చెప్పేసి, అయితే మేము చూసేవాళ్ళం. మనకంత ఎగ్జైట్మెంట్ కన్నా వాళ్ళకున్న ఎగ్జైట్మెంట్ ఎక్కువగా ఉంటుంది. ఇక వాళ్ళ ఫ్రెండ్స్ చాలా మిస్ అవుతారు కదండి. ఎప్పుడు కూడా College లైఫ్ అనేది ప్రతి ఒక్కరికి ఉండాలి. నాకైతే లేదులేండి.
College లైఫ్, స్కూల్ లైఫ్ అనేది ప్రీషియస్ అనమాట. అవి ఆ రోజులనేవి మళ్ళీ మనం ఎన్ని కోట్లు ఇచ్చినా తిరిగి రావు. అవి నేను అప్పుడు కూడా చెప్తూ ఉండాను, చదువుకో అమ్మా, మీరు చదువుకోండి, చదువుకుంటూ మీ యొక్క ఎంజాయ్మెంట్ అంటే మీ చిన్న చిన్న సంతోషాలను మాత్రం మిస్ చేసుకోకండి. ఫ్రెండ్స్తో బయటకు వెళ్ళడం అవ్వచ్చు, ట్రిప్స్కి వెళ్ళడం అవ్వచ్చు, అలా అన్నింట్లోని నేను కానీ మా వారు కానీ ఎంకరేజ్ చేసేవాళ్ళం అనమాట. ఎందుకంటే ఎంజాయ్ చేసే టైంలోనే ఎంజాయ్ చేయాలండి, చదువుకునే టైంలోనే చదువుకోవాలి. చదువుకునే టైంలో ఎంజాయ్ చేస్తూ ఎక్కువగా తర్వాత మనం కష్టపడవలసి వస్తుందన్నమాట. అందుకని చదువుకునే టైంలో చదువుకోవాలి, హ్యాపీగా ఉండాల్సిన టైంలో హ్యాపీగా ఉండాలి, అంతే కదా. ఇక తర్వాత తన ఫేస్ చూసారా ఎంత ఇదిగా ఉందో. తర్వాత లంచ్ కూడా అక్కడ పెట్టారండి. లంచ్ కూడా మేము అనేది అక్కడే తినేసాము. ఇక తర్వాత ఈవినింగ్ వచ్చేసి మంగళగిరి వెళ్ళామండి, విజయవాడకి దగ్గర కదా. ఇంకా మంగళగిరిలోని లక్ష్మీ నరసింహస్వామి స్వయంభూగా వెలిసారని చెప్పారు. ఇక్కడ అక్కడ దీపాలు అవి వెలిగించుకున్నాము. అయితే శారీస్ చూసామండి, చాలా కాస్ట్లీ ఉన్నాయన్నమాట శారీస్. అంత వర్తేనా అనిపించింది ఒక్కొక్కసారి. ఎందుకంటే మంగళగిరిలో శారీస్ బాగుంటాయి, చీప్గా ఉంటాయి అంటారు కదా. అక్కడ వెళ్తే మాత్రం అస్సలు మాకు సాటిస్ఫాక్షన్ లేదనమాట, చాలా కాస్ట్లీగా చెప్పారు. ఇక గుడి అయితే మాత్రం చాలా ప్రశాంతంగా లక్ష్మీ అమ్మవారు, లక్ష్మీ నరసింహస్వామి చాలా బాగున్నారండి. మేము అసలు పానకాల స్వామి గుడికి వెళ్దాం అనుకున్నాం, కానీ ఈవినింగ్ టైంలో అది 4 కల్లా క్లోజ్ చేసేస్తారట. ఇక అందుకని కిందన గుడి ఉంది, అక్కడ వెళ్ళండి అని చెప్పారనమాట అక్కడ ఉన్న వాళ్ళు. అందుకని అక్కడ వెళ్ళాము. అక్కడ ఇంకొక అతను చెప్పింది ఏంటంటే, ఇక్కడ బల్లులు ఉంటాయమ్మా, వెండి బల్లి అదిని, అది ముట్టుకోండి, చాలా మందికి తెలియదు అన్నారు. అయితే ఇక మేము కూడా చెప్పినందు మనకి ఎవరో ఒకరు అలా చెప్తూ ఉంటారండి కొన్ని కొన్ని మనకు తెలియనివి. ఇక అక్కడికి వెళ్ళి మేము కొంచెం పక్కకు ఉందనమాట, అక్కడికి వెళ్ళి మేము కూడా ఆ వెండి బల్లి అది కూడా ముట్టుకున్నాం అనమాట. చాలా సంతోషం అనిపించింది, దర్శనం కూడా చాలా బాగా అయిపోయింది. ఇక తర్వాత మరుసటి రోజు మళ్ళీ రెడీ అయిపోయి మా పాప హాస్టల్కి అనేది వచ్చేసామండి. ఇది మా పాప హాస్టల్ అనమాట. ఇక మా అమ్మగారు, మా మరదలు, నేను వెనకాతలు ఉన్నాను. అయితే ఎందుకు క్యాబ్ బుక్ చేసుకొని వెళ్ళాము, ఏ ట్రైన్లోనో బస్సులోనో వెళ్ళొచ్చు కదా అంటే 5 years నుంచి లగేజ్ అస్సలు తీసుకురాలేదండి. చూడండి ఎంత లగేజ్ ఉందో. అమ్మాయిని పుట్టింటి నుంచి అత్తవారింటికి పంపించేటప్పుడు సారీ ఉంటుంది కదా, ఆ టైప్లో ఉందండి. కారు మొత్తము బ్యాక్ డిక్కీ అంతా పట్టేసింది, కారు సీట్ల కింద కూడా పెట్టేసామండి.
అరే అరే పారి పారేమన్నా
బుక్స్, ఎన్ని బుక్స్ అంటే బ్యాగులన్నీ బుక్స్ ఏనండి, బట్టలు తక్కువ బుక్స్ ఎక్కువ అనమాట.
బారి పారి పక్కన అడిసిరది. అరే ఇది పోయిందక్క పారేది ఎందుకది?
అలాగే ఇన్స్ట్రుమెంట్స్, వాళ్ళకి డెంటల్ యూజ్ చేస్తారు కదా ఆ ఇన్స్ట్రుమెంట్స్. మొత్తం మీద అయితే కారు మొత్తం సర్దేశాం అనమాట. కిందని అంతా కూడా నేనేం సర్దలేదు, అంతా మా మరదలు మా అమ్మగారు అనేది సర్దేశారు.
మమ్మీ రేపు పొద్దున్న యూట్యూబ్ స్టార్ రేపు
ఇంతకీ క్యాబ్ ఎవరు డ్రైవ్ చేశారు అనుకుంటున్నారా?
రాసి
మా తమ్ముడు అండి. మా తమ్ముడు డ్రైవ్ చేశారు కాబట్టి మనకి ఆ డ్రైవర్కి బేటా అది ఇవ్వాల్సిన అవసరం లేకపోయింది. వీళ్ళు రావడం వల్ల మా తమ్ముడు డ్రైవింగ్ వచ్చు కాబట్టి అక్క డ్రైవర్ వద్దు నేనే డ్రైవ్ చేస్తానన్నాడు. చాలా స్మూత్గా కూల్గా తీసుకొని అయితే మమ్మల్ని వెళ్ళాడండి. ప్రతిదీ కూడా తెలుసుకొని విసుక్కోకుండా ఎక్కడ ఆపమంటే అక్కడ ఆపుతూ ఆ జర్నీ అనేది కంఫర్టబుల్గా చేశాడనమాట.
పదండి, టిఫిన్ చేసేద్దాం మనం.
ఇక మా నాన్నగారు చూడండి మధ్యలో అందించేస్తున్నారు.
ఇది తీసుకెళ్ళిపోతాను నేను.
ఇక మా పాప వచ్చేసి వస్తానని చెప్పి రెడీ అవ్వడానికి వెళ్ళింది. మేము అక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళాము కూడా చూపిస్తాను.
అది తొక్కుతావా?
ఇక మా వాడనమాట. అయితే ఈ లగేజ్ అంతా సెకండ్ ఫ్లోర్ నుంచి ఎవరి కిందకి తెచ్చారని అనుకుంటున్నారా?
తొక్కకూడదు, అలా పడిపోతావు.
మా బాబేనండి. వాడికి అలవాటు కదా అక్కడ ట్రైనింగ్లో లగేజెస్ అంటే వెయిట్స్ అవి మోయడం, అందుకని ఈజీగా లగేజ్ అంతా కూడా తెచ్చేసాడు అనమాట. ఎవరు మేము మా చేత ఏం పట్టించుకోనివ్వలేదు. బుక్స్ అంటే ఎంత బరువు ఉంటాయో తెలుసా అండి, చాలా లా ఉంటుంది. ఒక్కొక్క బుక్ 2 కేజీలు 3 కేజీలకు పైనే ఉంటుంది. ఆ బుక్స్ అవన్నీ మనం మోసుకొని రాలేము. ఇంకా మా బాబు అయితే హెల్ప్ చేశాడు. మొత్తం మీద అయితే ఇంకా మా డాడీ ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నారు పక్క నుంచి, మా వారైతే ముందును కూర్చున్నారనమాట. ఇక ప్రతిదీ కూడా సర్దాము. పిల్లల్ని వాళ్ళ ఆనందంలో మనం కూడా ఆనందం పంచుకున్నందుకు ఆ పిల్లల ముఖాలు చూసారంటే ఆ సర్టిఫికెట్స్ కానీ అవి కానీ తీసుకునేటప్పుడు ఆ కాన్వకేషన్ టైంలో వాళ్ళ ముఖం ఆనందాలు చూస్తే మనకు కడుపు నిండిపోతుందండి. అంత ఒక్కొక్క ఫేస్లో అంత గ్లో, అంత ఆనందం, అంత పేరెంట్స్ అందరూ కూడా అటెండ్ అయ్యారనమాట. రిలేటివ్స్, పేరెంట్స్ అందరూ, అందరు పిల్లల పేరెంట్స్ అందరు రావడము, వాళ్ళ ఫొటోస్ తీసుకోవడము, అదంతా ఒక పండగ వాతావరణం అనే చెప్పొచ్చండి. మనం ఎన్ని కోట్లు ఇచ్చినా ఎన్ని లక్షలు పెట్టినా ఇలాంటి ఆనందాలు కొనుక్కోలేము. అలాగే ఆ రోజులు అనేవి ఎట్టి పరిస్థితుల్లోనూ తిరిగి రావు. కాబట్టి నేను ప్రతి చిన్న విషయము నేను ఇక్కడ ఇంక్లూడ్ చేశాను.
డోర్ పట్టాలు చూసుకో, మధ్యలో ఎక్కడ గ్యాప్ ఉంది తెలదు.
ఇది మీకెందుకో మాకెందుకక్క అని అనుకోవచ్చు.
అంతే అంతే.
నా మెమరీ కోసం నేను అనేది ఇది ఇంక్లూడ్ చేసి వీడియో అనేది అప్లోడ్ చేశానండి.
ఆపే.
ఇంట్రెస్ట్ ఉంటే చూడండి, నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ కూడా చేయండి. ఇక తర్వాత ఇక్కడ నుంచి అనేది మేము బయలుదేరిపోయి అక్కడి నుంచి మా పాప అన్నది ఫస్ట్ రాను అన్నది. ఎక్కడికి వెళ్తున్నారంటే చిన్న తిరుపతి వెళ్తున్నామన్నాము. సరే అయితే నేను కూడా వస్తానని అప్పటికప్పుడే రెడీ అయిపోయి తను కూడా మాతో జాయిన్ అయిపోయింది అనమాట. అక్కడి నుంచి మహా అయితే ఒక 20-30 మినిట్స్ ఉంటుంది. ఇక అక్కడి నుంచి బయలుదేరి హాస్టల్ నుంచి బయలుదేరి మేము హోటల్లో అనేది టిఫిన్ చేసేసామండి. మేము అక్కడ గన్నవరంలో రూమ్స్ తీసుకున్నాము. రూమ్స్ తీసుకొని అక్కడ ఫ్రెష్ అప్ అయిపోయి అక్కడి నుంచి బ్రేక్ఫాస్ట్ అనేది మధ్యలో ఆపాడు అనమాట. హోటల్ అది పేరు నాకు గుర్తులేదు, కానీ బ్రేక్ఫాస్ట్ అయితే మాత్రం చాలా బాగుంది. ఇక అక్కడ ఎవరికి కావాల్సిన వాళ్ళు వాళ్ళు ఆర్డర్ చేసేసుకొని, మా తమ్ముడు కొడుకు చూసారా, వాళ్ళ అమ్మ పెడతానంటే వద్దని తనే తింటానంటున్నాడు. చిన్నపిల్లలు కదా, చాలా బుజ్జి బుజ్జిగా జర్నీ కూడా బోర్ లేకుండా బాబు ఉండడం వల్ల హ్యాపీగా జరిగింది. ఇక ముందు రోజు నైట్ నిద్ర లేదు కదా, ఇక మా వాడైతే కార్ ఎక్కిన వెంటనే పడుకుండిపోయాడు అనమాట.
ఫస్ట్ భుజం మీద వాళ్ళు అంటే వద్దన్నాడు. నేను ఇలాగే కూర్చుంటానన్నాడు. మేమిద్దరం బ్యాక్ను కూర్చోవడం వల్ల కాళ్ళు కూడా వాడి పొడవు వల్ల పాలు ఇదవ్వలేదండి. ఇక తర్వాత వాడే భుజం మీద వాలిపోయాడు అనమాట. చాలా ఆనందం అనిపిస్తుంది కదా పిల్లలు మనల్ని అసలు నేను మాటల్లో చెప్పలేనండి. అక్కడి నుంచి చిన్న తిరుపతి వెళ్ళి అక్కడ స్వామివారిని దర్శనం చేసుకున్నాము. ఇక వాళ్ళిద్దరూ ఇలా నామాలు పెట్టుకొని ఫొటోస్ అయితే తీసుకున్నారనమాట. అదండి ఈ జర్నీ. ఈ జర్నీ మా పాప చిన్నప్పటి నుంచి కన్న కల నెరవేరిన రోజు, మాకు మా కలల మా బంగారు తల్లి సాధించిన రోజు మేము ఎప్పటికీ జీవితంలో మర్చిపోలేము. చూసారా, నా కోటు వేసింది, వాళ్ళ నాన్న క్యాప్ పెట్టింది, తన కోరికంట అది. ఈ వీడియో మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. ఇందులో ఎవరైనా మీకు తెలుసుంటే నా కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. మా బంగారు తల్లిని, నా ముద్దుల కొడుకుని ఆశీర్వదించండి. మీ అందరి ఆశీస్సులు వాళ్ళ మీద ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మళ్ళీ ఇంకొక మంచి వీడియోలో కలుస్తాను.